అండ్ ఇంకొక సంతోషకరమైన వార్త ఏమిటి అంటే టీటీడీ అధికారులు మాంసం దుకాణాలని మూపించింది. మనకి సాక్షాత్తు పంచాయతీ తిరుచానూరు పంచాయతీ సెక్రటరీ గారు ఫొటోస్ పెట్టడం జరిగింది.
సో మొన్న
ఈ వ్యక్తి ఆ షాప్కి సంబంధించిన వ్యక్తి, అతన్ని పిలిపించి మాట్లాడటంతో పాటు ఈ కూర్చున్న వ్యక్తి కూడా అతని
ఇక్కడ మొన్న వీరు క్షేత్ర పర్యటన చేసినప్పుడు అక్కడున్న మాంసం దుకాణం దగ్గరికి వెళ్ళి వీళ్ళతో వాగ్వాదం చేసుకోవడం జరిగింది. కొంచెం ఎక్స్ట్రాలు కూడా మాట్లాడాడు.
మా చాలా మాట్లాడాడు.
సో అతన్ని పిలిపించి అక్కడ ఇదిగోండి మీరు ఇక్కడ చూడొచ్చు ఆ చిత్రాన్ని, ఆ మాంసం దుకాణాన్ని క్లోజ్ చేశారు.
ఎగ్జాక్ట్లీ సీజ్ చేసినట్టండి.
సీజ్ చేసినట్టేగా మళ్ళీ రీ మళ్ళీ రీఓపెన్ చేస్తారా?
ప్రస్తుతానికైతే సీజ్ అయిపోయింది. భవిష్యత్తు ఏం చెప్పలేము, ఎందుకంటే అధికారులు రాజకీయాలు చాలా ముడిపడి ఉంటాయి కాబట్టి మన ఆలయానికి.
సో ప్ర అక్కడున్న అక్కడున్న స్థానిక హిందువుల్లో కూడా చైతన్యం ఉంటే ఇంకా ఇది సులభతరం అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. అండ్ దీంతో పాటు ఇట్లాంటి షాప్స్ ఇంకా వేరే ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా రైడ్స్ చేసి మాంసం దుకాణాలతో పాటు సిగరెట్, గుట్కాలు ఇట్లాంటివన్నీ ఆపిచ్చిన అక్కడ వీజీఓ గారికి, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారికి, విజిలెన్స్ సిబ్బంది అందరికీ కూడా, ఆలయ సిబ్బంది అందరికీ కూడా మరొకసారి హిందూ సమాజం తరఫున ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాము.
ఎస్,
గోవిందా గోవిందా. అండ్ ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడాలండి, కొండపైన అందరి మీద
అలాగే అలాగే లోపాలు ఉంటే ఎత్తి చెప్తాం మొహమాటం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ లోపాలు ఉంటే దానిలో తగ్గేదేలే అస్సలకే.